నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్న చింతకుంట భారతీయ జనతా మండల పార్టీ ఆధ్వర్యంలో బస్టాండ్ కూడా నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి కార్యాలయం ముందు నినాదాలు చేస్తూ బైఠాయించారు. ఈ సందర్భంగా అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురువా రమేష్, బోయాగుజ్జల రాము, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి పాలమూరు జిల్లా మాట్లాడుతూ సన్నవడ్లు కొనుగోలు ఏప్రిల్లో ప్రారంభించి ఎనభై రోజులు అవుతున్నా రైతులకు క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ నేటి వరకు ఇవ్వలేదు. వెంటనే ఐదు వందల రూపాయలు ఇవ్వాలి అన్నారు.
భారతీయ జనతా పార్టీ మండల శాఖ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ చిన్న చింతకుంట మండలంలో రైతులు మొత్తం పన్నెండు వేల ఐదు వందల నాలుగు మంది రైతులు ఉన్నారు. పన్నెండు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది రైతులు ఉంటే దాంట్లో నాలుగు వేల డెబ్బై మూడు మందికి మాత్రమే రైతు రుణమాఫీ అయింది. రెండు లక్షల వరకు నాలుగు వేల డెబ్బై మూడు మందికి మాత్రమే రైతులకు రుణమాఫీ అయింది. కానీ రైతులు పన్నెండు వేల పన్నెండు వేల ఐదు వందల పైబడి ఉన్నారు. మరి పూర్తిగా రైతు రుణమాఫీ చేసిండ్రా? చేస్తే మరి ఈరోజు ఎనిమిది వేల మందికి ఇంకా ఎందుకు రుణమాఫీ వర్తించలేదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిస్తున్నాం. ఇవ్వాలి రైతులకు సన్న ఓట్లకు ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, చేయాలి. ప్రతి రైతుకు రైతు రుణమాఫీ చేయాలి, చేయాలి. ప్రతి రైతుకు రైతు రుణమాఫీ చేయాలి, చేయాలి. రైతు బంధు ఇంకా రెండు విడత రైతు బంధుని వేయాలి, చేయాలి. రైతు బంధు ఇంకా రెండు విడత రైతు బంధుని వేయాలి. రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం ఖబర్దార్ ఖబర్దార్. రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం ఖబర్దార్ ఖబర్దార్.
బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చిందో రైతులను మభ్యపెట్టి మోసం చేసి ఓట్లను కమాయించుకొని ప్రభుత్వం ఇప్పుడు వెళ్తుందో, పద్దెనిమిది నెలలు కావస్తున్న గవర్నమెంట్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎన్నికల్లో హామీలు ఇచ్చినటువంటి రైతు బోనస్ కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతులకి ఇంకా సన్న ఓట్ల కొనుగోలు దాని గురించి కానీ ఎటువంటి చెప్పినటువంటి రైతులకి హామీలు నెరవేర్చకుండా అసంపూర్తిగా, అంటే కొన్ని ఊర్లలో పది మందికి ఇరవై మందికి ఆ విధంగా చేసి మేము మొత్తం పూర్తిగా రైతులకి రుణమాఫీలు చేసినాం, బోనస్లు ఇచ్చినాం అని చెప్పి మభ్యపెట్టి ఇప్పుడు స్థానిక ఎన్నికలకి ముందుకు రావడానికి చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, బోకస్ పార్టీ. కాబట్టి రైతులను ఏ విధంగా అయితే మోసం చేస్తుందో కాంగ్రెస్ పార్టీని ఈ స్థానిక ఎన్నికల్లో కూడా ఆ విధంగా రైతులే తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తేనే కానీ ఇప్పటికైనా మారుతుందని చెప్పి రైతులందరి తరఫున కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు మన ఈ ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి ఇందిరమ్మ ఇండ్లని మొత్తం ఊక తూతూ మంత్రంగా ఊక లెటర్లు ఇచ్చి లెటర్లు ఇచ్చి మాత్రం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు తప్ప వాళ్ళ వాళ్ళకి సంబంధించి వాళ్ళ కార్యకర్తలకే మాత్రం వస్తున్నాయి ఇండ్లు మాత్రం తప్ప వేరే మిగతా పేద ప్రజలకి ఏం చేస్తలేరు. కాబట్టి అటు విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తీవ్రంగా కూడా రాబోయే కాలంలో ఉద్యమాలు చేస్తాం.
ఓట్లు ఈసారి ప్రభుత్వం కొనుగోలు చేసింది. ఆ యొక్క కొనుగోలుకు సంబంధించి రైతులకు బోనస్ రూపాన ఐదు కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఇంకా ఇవ్వలేదు. ఐదు కోట్ల రూపాయలు ఏదైతే బోనస్ రైతులకు ఒక్క క్వింటాల్కు ఐదు వందల చొప్పున ఐదు కోట్ల రూపాయలు ఓన్లీ చిన్న చింతకుంట మండలానికే రైతులకు బకాయి పడింది. కాబట్టి ఈ ఈ యొక్క ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వం తక్షణమే రైతులకు చెల్లించాలని చెప్పి ఈరోజు మండల శాఖ ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మరి గత గత విషయాలు మనకు తెలుసు, రెండు లక్షల వరకు ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. మంత్రులతో సహా అందరూ కూడా క్యాబినెట్ మంత్రులు అసెంబ్లీ సాక్షి కూడా అనేక సార్లు కూడా ఈ ముఖ్యమంత్రి గారు ప్రకటించిన ఈ రోజు వరకు ప్రతి మండలంలో ముప్పై పర్సెంట్ మాత్రమే రుణమాఫీ అయిన విషయం వాస్తవం. కావాలంటే మీరు అధికారులతోన ఈ యొక్క క్షేత్రస్థాయిలో పరిశీలన చేయొచ్చు. ఇంకొక విషయం, ఈ యొక్క ప్రభుత్వం వచ్చినేమని రైతులకు ఎకరానికి పదహైదు వేల రూపాయల చొప్పున రైతు భరోసా పథకం కింద ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఆ తర్వాత దించి దాన్ని తగ్గించి పన్నెండు వేలు చేసిండ్రు. పన్నెండు వేలు చేసిన తర్వాత కూడా మూడు విడతలు వేసే వేసేటటువంటి రైతు భరోసా నిధులు కేవలం ఒకే ఒక నిధులు ఒక విడత మాత్రం వేసి మిగతా రెండు విడతలకు ఎగనామం పెట్టింది. కాబట్టి ఆ యొక్క రైతుకు సంబంధించినటువంటి మిగతా రెండు విడతలు కూడా వేయాలని చెప్పి మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ నగర శాఖ నుంచి ఈ ప్రభుత్వం ఎంఆర్ఓ గారి నుంచి ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం. మరి ఈరోజు ప్రభుత్వం అన్ని రకాల మేము సాయం చేసినటువంటి అని అంటున్నారు కాబట్టి ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో కాలేదు. మేము మా యొక్క శాసనసభ్యులు గారికి మా యొక్క పార్టీ నుంచి చిన్న రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. ఇది రిక్వెస్ట్, ఎందుకంటే మీరు గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెడతారు కాబట్టి ఆ ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్రం మొత్తం ప్రజలు చూస్తారు కాబట్టి మన మండలంలో ఉన్నటువంటి పన్నెండు వేల ఐదు వందల మంది రైతులకు నాలుగు వేల డెబ్బై ఐదు మందికి మాత్రమే రుణమాఫీ అయింది. మిగతా ఎనిమిది వేల మందికి రుణమాఫీ కాలేదు. ఎమ్మెల్యే గారు, మీరు దయచేసి గాంధీ భవన్లో ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడితే ఈ అంశం మీరు తీసుకొని పోతే ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని చెప్పి మీ ద్వారా మేము ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం. ఇంకొకటి, ఏ ఒక్క ఇక్కడ ఈ సంవత్సరం అందాజగా లక్ష ఎకరాలకు లక్ష క్వింటాల్ కొనుగోలు చేసిండ్రు. వారి కూడా ఐదు కోట్ల రూపాయల దాకా ప్రభుత్వం పెండింగ్ పడింది. కాబట్టి మరి ఈ రెండు అంశాలు, తర్వాత ఇంకా ఏదైతే రెండు విడతల రైతు భరోసా నిధులు వేయాలో ఈ అంశాల మీద మీరు తప్పకుండా ఈసారి గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెడితే రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు ఈ రాష్ట్ర కార్యవర్గం, ఈ యొక్క తెలంగాణ ప్రజలంతా చూస్తారు. కాబట్టి మీ ద్వారా ప్రజలకు రైతులకు న్యాయం జరుగుతుందని చెప్పి మా భారతీయ జనతా పార్టీ మండల శాఖ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. మీరు తప్పకుండా మా యొక్క సమస్య, రైతు సమస్య పరిష్కరిస్తారని చెప్పి కోరుకుంటున్నాం.